హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియోలో వెనక భాగానికి మరియు ముందు భాగానికి లైనింగ్ అతికించి చూపించబోతున్నానండి. ఇలా ముందు భాగానికి నేను సెట్ చేసుకున్నాను. ఈ విధంగా ఒకవైపు ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసేసేసి ఇప్పుడు నేను రెండవ భాగానికి కుడుతున్నాను. ఒకవైపు అయిపోయింది.
ఈ విధంగా నేను రెండో భాగం కూడా జాయింట్ చేసుకున్నాను. చూడండి, ఎక్కడ కూడా ఉగ్గు రాలేదు. చూడండి, ఎక్కడన్నా ఉగ్గు వచ్చిందా? ఎక్కడ ఉగ్గు రాలేదు. నీట్గా జాయింట్ చేసుకున్నాను నేను. మెయిన్ మనం లైనింగ్ అనేది జాయింట్ సరిగ్గా చేసుకుంటే బ్లౌజ్ అనేది చక్కగా అద్దినట్టుగా కుదురుతుందండి మనకి. కాబట్టి లైనింగ్ అనేది నీట్గా చక్కగా జాయింట్ చేసుకోవాలి మనం ఈ విధంగా. చూసారుగా, ఇది వెనక భాగం అండి. ఇగో లైనింగ్ అతికించాను. తర్వాత బ్లౌజ్ పీస్ అండి. ఇగో ఈ విధంగా చక్కగా లైనింగ్ అతికించాను. వెనక భాగానికి కూడా ఉగ్గు రాకుండా ఇగో ఈ విధంగా చివరికి కుట్టు పెట్టాలండి. చివరి చివరిగా ఇలా అతికించుకుంటే నీట్గా చూసారా, ఇదండి లైనింగ్ అతికించుకోవడము.